అనే వాళ్ళు ఉంటారు. ఇజ్రాయేలీలు అంటే దేవుడికి చాలా ఇష్టము. కానీ వాళ్ళు దేవుడి మాట వినకుండా అట్లా పడితే అట్లా ఉండేవాళ్ళు. రాయికి రప్పలకి మొక్కుతా ఉండేవాళ్ళు. మరి దేవుడికి ప్రార్థనే చేసేవాళ్ళు కాదు, విచ్చలవిడిగా పాపం చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు. ఇలా చేస్తూ ఉంటే దేవుడికి అప్పుడప్పుడు కోపం వచ్చేది ఇజ్రాయేల్ మీద. రాగానే ఫస్ట్ ఇజ్రాయేలీల మీదకి ఎవరో ఒకరు శత్రువులు శత్రువులు రాణిస్తాడు. ఆ శత్రువులు వచ్చి ఇజ్రాయేల్ మొత్తాన్ని యుద్ధాన్ని చేసి ఓడించేసి ఆ వాళ్ళు ఉన్నటువంటి ఊర్లో అంతా ఇల్లు కట్టుకుంటారు కదా చక్కగా, వాటన్నిటిని వచ్చి కూల్చేసేవారు. మరి ఇల్లు కూల్చేస్తే ఏం చేస్తారు? మళ్ళీ కట్టుకుంటారా లేకపోతే అట్లాగే ఉంటారా? అట్లాగే ఉంటారా? ఇల్లు కట్టుకోకుండా బయట ఉండగలమా మనం? ఉంటే ఏమైద్ది? ఇల్లు కట్టుకోకుండా బయట ఉంటే ఏమైద్ది? దోమలు కుడతాయి. ఇంకా ఇంకేం ఇంకేం జరిగింది? ఇల్లు కట్టుకోకుండా బయట ఉంటే మనం పాములు వస్తాయి, ఇంకా కప్పలు వస్తాయి, ఇంకా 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 పిచ్చి కుక్కలు వస్తాయి, ఆ గజ్జి కుక్కలు వస్తాయి, బొజ్జు పురుగులు వస్తాయి. ఆ ఇల్లు లేకపోతే ఎండ మన మీద పడిద్దా? వర్షంలో తడుస్తామా? చలికి వణుకుతామా? అదే ఇల్లుంటే చక్కగా పడుకోవచ్చు. సో వాళ్ళు వచ్చి ఇళ్ళన్నీ పడగొట్టేసేవాళ్ళు. అయితే ఇంతకు ముందు ఇప్పుడు మన ఊరుంది కదా, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ గా మన ఊరు చుట్టూరు గోడ కట్టుకునే వాళ్ళు అంట. అప్పుడు ఏం కట్టుకునే వాళ్ళు?
చుట్టూ మొత్తం గోడ.
ఎప్పుడన్నా గమనించారో? ఒక ఇంటి చుట్టూరు గోడ కడతారు, దాన్ని ప్రహరీ గోడ అంటారు. ఏమంటారు? ఏమంటారు? ప్రహరీ గోడ అంటారు. అయితే ఆ ఊరు చుట్టూరు కూడా ప్రహరీ గోడ ఉంది. ఆ ఊరు పేరు ఎరుషలేము. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఎరుషలేము. అయితే ఎరుషలేము చుట్టూరు ఏముంది? గోడ. దాన్ని ప్రహరీ గోడ అంటారు. ఏమంటారు? ప్రహరీ గోడ అంటారు. సరే, ఆ ప్రహరీ గోడ శత్రువులు వచ్చి ఓడిస్తా ఉంటారు కదా, ఇజ్రాయెల్ ఇల్లు పడగొట్టేసేస్తారు, మళ్ళీ వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. ఈసారి ఏం చేశారంటే ప్రహరీ గోడనే నాశనం చేశారు. ఏం చేశారు? ప్రహరీ గోడ నాశనం చేశారు. ఇజ్రాయెల్ కంటే ఒక చర్చ్ ఉంది. మన ఊర్లో ఉందా చర్చ్? ఏ చర్చ్ ఉంది మన ఊర్లో? ఇదేంద్రా మా చర్చి కదా ఇది, ఇది ఆడుకునే స్థలమా? ఈ చర్చ్ ఉంది కదా మనకి. అట్లాగే వారికి కూడా ఒక చర్చ్ ఉంది. ఆ చర్చిని కూడా పడగొట్టేశారంట. ఆ చర్చి గోడలు పడగొట్టేశారు. ఆ చర్చికి చుట్టూరు ప్రహరీ గోడ కడితే అది కూడా పడగొట్టేశారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ కట్టియాలంటే మనకి ఏం కావాలి? ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే ఏం కావాలి చెప్పండి?
సిమెంట్ కావాలి, రాళ్ళు కావాలి,
సిమెంట్ కావాలి, రాళ్ళు కావాలి, ఇంకా సామాన్లు కావాలి.
సామాన్ కావాలి,
ఇంకా
ఇంకా
ఇల్లు కట్టుకోవటానికి ఏం కావాలి?
ఇల్లు కట్టుకోవాలంటే నీళ్లు కావాలి, ఆ డబ్బులు కావాలి. ఇవన్నీ కొనుక్కోవాలంటే ఫ్రీగా ఇస్తారా? వెళ్ళిపోయి నాకు ఒక రాయి అయ్యా, కొద్దిగా రాళ్ళు కావాలి, కొద్దిగా సిమెంట్ కావాలంటే ఫ్రీగా ఇచ్చేస్తారా? ఏం కావాలి?
డబ్బులు
డబ్బులు కావాలి. ఇప్పుడు ఆ ఇజ్రాయెల్ దగ్గర డబ్బులు లేవు, ఉన్నా కానీ ఖర్చు పెట్టరంట. ఏం లేవు వాళ్ళ దగ్గర, డబ్బులు లేవు, ఉన్నా కానీ ఖర్చు పెట్టరు.
ఖర్చు పెట్టరు.
ఏం పడగొట్టేశారు శత్రువులు?
ఇల్లు చచ్చింది.
ఇళ్ళని పడగొట్టేశారు. ఇల్లు కట్టుకుంటున్నారు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళు ఉండాలి కదా. అయితే ఈసారి ఆకంగా చర్చిని పడగొట్టేశారు. ఇప్పుడు ఆ చర్చిని కట్టాలి. దేవుడేం బాధపడుతున్నాడు, అయ్యో నేను ఉంటానికి ఒక మందిరం లేదే, మందిరాన్ని కూల్చేశారే అని బాధపడతా ఉంటే ఈ విషయము ఒక ఆయనకి వినిపించింది. నెహేమ్యా ఆయన పేరు. ఏం పేరు?
నెహెమ్యా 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 నెహెమ్యా.
ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? అందరు పెద్దగా చెప్పాలి. నెహేమ్యా. అయితే ఆయనకి వినిపించింది, అయ్యా ఇట్లా యెరూషలేము అని ఒక ఊరు ఉంది, కొండ మీద ఉంటది ఆ ఊరు. ఎక్కడ ఉంటది?
కొండ
ఇప్పటికీ ఉంది ఆ ఊరు. ఓకే, ఇప్పటికీ కొండ మీద యెరూషలేము ఉంది. ఆ యెరూషలేములో మందిరం కూడా ఉంది. అయితే యెరూషలేము ఉంది, ఆ యెరూషలేములో పెద్ద చర్చ్ ఒకటి ఉండిద్ది. ఆ చర్చ్ ఇంకేం జరిగింది? యెరూషలేముని పడగొట్టేశారయ్యా, యెరూషలేములో ఉన్న చర్చిని కూడా పడగొట్టేశారు. పాపం ఆ చర్చి ఇప్పుడైతే ఎవ్వరు కట్టట్లేదు, ఆ చర్చి కట్టడానికి డబ్బులు కూడా వేసుకోవట్లేదు అయ్యా అని చెప్పి ఎవరు విన్నారు అని అంటే నెహేమియా విన్నాడు. ఎవరు?
నెహెమ్యా
నెహేమియా విన్నాడు. అయ్యో అని చెప్పి బాధపడ్డాడు అంట ఫస్ట్. అయ్యో ఆ చర్చిలో ఉన్న ఆ చర్చిలో చాలా బంగారం. ఇప్పుడు ఆ చర్చ్ అట్ట కట్టారు కట్టారు తెలుసా? పుట్టి సిమెంటు ఇసుక రాళ్ళు కాకుండా బంగారంతో కట్టారు ఆ చర్చిని. ఎలా కట్టారు?
బంగారంతో
బంగారం దేంతో? బంగారాన్ని ఏం చేస్తారు మనుషులు? ఏం చేస్తారు?
ఇల్లు కట్టారు.
పడేస్తారా? ఏం చేస్తారు?
బంగారు ఇల్లు కట్టుకుంటాం.
బంగారు ఇల్లే కట్టేసుకుంటారా? ఇప్పుడు బంగారపు చెవులు కనిపించింది మీకు, ఏం చేస్తారు?
నేనైతే వెళ్ళి తాకట్టు డబ్బులు తీసుకుని అంటారు.
తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటారు. అంటే బంగారం దాన్ని మనకి ఏమి ఇచ్చింది? డబ్బులు ఇచ్చింది కదా.
డబ్బులు
సో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇట్లా గోడలు ఉంటాయి కదా, ఈ గోడలకు బంగారం, ఆ పైన రేకులు ఉంటాయి కదా, అప్పట్లో రేకులు పెద్ద సీలింగ్ వేసేవాళ్ళు. ఆ సీలింగ్ లో బంగారం, చుట్టూరు బంగారు పూత, బయట బంగారు పూత, చాలా చక్కగా కట్టింది మందిరాన్ని. చక్కగా కూల్చేసి ఎవరికి కావాల్సిన బంగారాన్ని వాళ్ళు, ఎవరికి కావాల్సిన ఇత్తడి అంతా తీసుకెళ్ళిపోయారు చక్కగా. చాలా బాధపడ్డాడు నెహేమియా. నెహేమియా బాధపడుతూ ఏడుస్తూ మోకరించి ప్రార్థన చేశాడంట. ఏం చేశాడు?
మోకరించి ప్రార్థన మోకరించి ప్రార్థన చేశారు.
ఏం చేశాడు? మోకరించి ప్రార్థన చేశాడు. అయ్యా యెరూషలేములో మందిరాన్ని కూల్చేశారయ్యా, మరి ఏం చేయాలయ్యా, కాపాడండి అయ్యా. ఇంకా మోకరించి ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు. ఆయన పేరు చెప్తారా? ఏం పేరు ఆయన పేరు?
అయ్యో నెహెమ్యా.
Nehemiah. Very good, very good. ఈ నెహేమియా గారి గురించి పాట ఒకటి ఉంది, మనం సండే స్కూల్ పాట పాడుతూ ఉంటాం. ఏం పాట చెప్పండి? నెహేమియా. బల్లె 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 హోయిరబ్బా కత్తి పట్టి, ఏదో పాడండి ఒకసారి.
గోడ కట్టినాడు. బల్లె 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 హోయిరబ్బా, కత్తి పెట్టి గోడ కట్టినాడబ్బా. ఏ బల్లె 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 హోయిరబ్బా, కత్తి పెట్టి గోడ కట్టినాడబ్బా. ఏ కత్తి పెట్టి గోడ కట్టినాడబ్బా. యెహోవా మన పక్షమున యుద్ధం చేయతలుచు, యెహోవా మన పక్షమున యుద్ధం చేయతలుచు, పాడైపోయే ఎరుషలేములో ప్రార్థించి కట్టును నెహెమ్యా. పాడైపోయే ఎరుషలేములో ప్రార్థించి కట్టును నెహెమ్యా.
ఆపండి. యెహోవా మన పక్షమునుండగా పాడైపోయిన యెరూషలేమును ఏం చేసి ఏం చేసి కట్టించాడు? ప్రార్థించి కట్టించాడు. ప్రార్థన చేస్తున్నాడు కూర్చొని నెహేమియా, అయ్యా యెరూషలేము పాడైపోయింది, యెరూషలేములో చర్చిని పడగొట్టేశారు, ఇళ్ళను పడగొట్టేశారు, చుట్టూరు ప్రహరీ గోడను పడగొట్టేశారు అయ్యా అని ప్రార్థన చేసి కన్నీటితో ప్రార్థన చేసి, ఇంకా తర్వాత కొంతమంది రాజుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని డబ్బులు డబ్బులు కావాలి కదా మరి మందిరాన్ని కట్టాలంటే, తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళి మందిరాన్ని కట్టడం మొదలు పెట్టాడు. ఇప్పుడు నెహేమియా ఎలా కట్టాడు మందిరం? ఏం చేశాడు మందిరం కట్టడానికి? ఫస్ట్
డబ్బులు తీసుకున్నాడు రాజుల దగ్గర.
డబ్బుల కంటే ముందు ఏం చేశాడు?
ప్రార్థన చేశాడు.
ప్రార్థన చేశాడు ఫస్ట్. ఇప్పుడు మనం ఏమన్నా పని చేయాలంటే మనం ఏం చేయాలి?
ప్రార్థన
ఇప్పుడు మనం సపోజ్ స్కూల్కి వెళ్తున్నాం, ఎగ్జాంపుల్గా ఆటో వచ్చేసింది, స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇంట్లో ఉండి ప్రార్థన చేసి స్కూల్కి వెళ్ళాలి.
ప్రార్థన అప్పుడు స్కూల్కి వెళ్ళాడు.
మళ్ళీ స్కూల్ నుండి గబుక్కుని బయటకు వచ్చాము, స్కూల్ నుండి వచ్చేసాము, ఇంట్లోకి వస్తున్నాము, మళ్ళీ ఏం చేయాలి?
కాళ్ళు కడుక్కొని కాళ్ళు కడుక్కొని వెళ్ళి
ప్రార్థన చేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇప్పుడు మళ్ళీ సపోజ్ ఎగ్జాంపుల్ ఊరు వెళ్తున్నాం, చాలా దూరమైన ఊరు, బస్సులో వెళ్తున్నాం ఊరు. ఇప్పుడు ఊరు వెళ్ళాలంటే మనం ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేసి
రెడీ
రెడీ అవ్వాలి, ఊరు వెళ్ళాలి. మళ్ళీ ఊరు నుండి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
అంటే నెహేమియా ప్రార్థన చేశాడా? దేనికోసం ప్రార్థన చేశాడు?
చర్చి కోసం.
చర్చి కోసం. ఏ ఊర్లో చర్చి?
యెరూషలేము.
అంతే చెప్పండి.
యెరూషలేము
ఆ ఏ ఏ అనకూడదురా, యెరూషలేము. ఓకే, ఏ ఊర్లో చర్చి?
యెరూషలేము.
యెరూషలేములో చర్చి. యెరూషలేములో చర్చి పాడైపోయిందని చెప్పి ఎవరు ప్రార్థన చేశారు?
ఆయన పేరేంటి? ప్రార్థన చేసిన ఆయన పేరు నెహేమ్యా.
నెహెమ్యా.
ఏం పేరు?
నెహెమ్యా.
నెహేమ్యా.
నెహెమ్యా.
నెహేమ్యా.
నెహెమ్యా.
నెహేమ్యా.
నెహెమ్యా.
ఓకే, ఆయన ప్రార్థన చేశాడు. చక్కగా ఆయన వచ్చి అక్కడ రాజుల దగ్గర కొంత ధనం తీసుకొని మరలా చర్చి నిర్మించాడు. ఇప్పుడు నెహేమ్యాకి ఆ ఊరికి సంబంధమే లేదు. ఏం లేదు, నెహేమ్యాకి యెరూషలేముకి సంబంధం లేదు.
సంబంధం. ఆ
కానీ యెరూషలేము కోసం ప్రార్థించాడు ఏడుస్తా. చక్కగా పని పూనుకొని కొన్ని రోజులు ఆ ఊర్లోనే ఉండి ఆ ఊరు ప్రజలందరినీ మాట్లాడుకొని రండి యెరూషలేము కడదామని చెప్పి అందరు కలిసి చక్కగా కట్టారు. ఇక్కడ నెహేమ్యా ఏ పని చేయటానికి ప్రార్థన చేశాడు?
చర్చి కట్టడానికి
ఏ ఊర్లో చర్చిని కట్టడానికి?
యెరూషలేములో
యెరూషలేం. యెరూషలేంలో ఎవరుంటారు?
ప్రజలు ప్రజలు
వారి పేర్లు, వారిని ఏమంటారు మొత్తాన్ని? ఇస్రాయేలీలు అంటారు.
ప్రజలు
ఏమంటారు? ఇస్రాయేలీలు అంటే దేవుడికి ఇష్టమా ఇష్టం లేదా?
ఇష్టం ఇష్టం.
ఇష్టం లేదా? ఇష్టం. యెరూషలేము యెరూషలేములో ఎవరుంటారు? ఇజ్రాయేలీలు ఉంటారు. యెరూషలేం ఎక్కడ ఉండిద్ది? యెరూషలేం ఎక్కడ ఉండిద్ది? కొండ పైన ఉంటది. ఎక్కడ ఉంటది? ఎప్పుడైనా యెరూషలేం ఎక్కడ ఉంటది అని అంటే ఏం చెప్పాలి? కొండ పైన ఉంటది అని చెప్పాలి. యెరూషలేంలో ఎవరుంటారు?
ప్రజలు ప్రజలు
ప్రజల పేర్లు, వారిని ఏమంటారు ఆ ప్రజల్ని?
ఇశ్రాయేలీయులు.
ఇజ్రాయేల్. Very good. Israel అంటే దేవునికి ఇష్టం.
ఇష్టం.
ఇజ్రాయేలీలకు సహాయం చేయటానికి ఎవరు ప్రార్థన చేశారు? ఆ అంతే, నెహేమ్యా.
నెహెమ్యా.
ఎవరు?
నెహెమ్యా.
యేసయ్య తర్వాత వచ్చాడు. యేసయ్య తర్వాత వచ్చాడు. నెహేమ్యా వాళ్ళందరూ తర్వాత వచ్చాడు యేసయ్య. ఓకే, నెహేమ్యా. నెహేమ్యా ఆల్రెడీ ఒక రాజు కింద పనిచేస్తా ఉండేవాడు. ఆయన పేరు అహష్వేరోషు. ఇది అసలు జరగదు మీకు పేరు. ఓకే, ఆ ఒక రాజు కింద పనిచేస్తూ వేరే ఊర్లో ఉండేవాళ్ళు. ఆయన యెరూషలేముకి వచ్చి యెరూషలేంలో ఏం చేశాడు? ఆయన
చర్చి కట్టాడు.
చర్చిని కట్టించాడు. ఇంతకు ముందు చర్చి దేంతో తయారు చేశారు? చర్చ్ మొత్తము గోల్డ్, బంగారంతో తయారు చేశారు.
గోల్డ్తో.
ఇంతకు ముందు బంగారంతో తయారు చేసిన మందిరాన్ని ఎవరు కట్టారు అని అంటే సొలొమోను. ఎవరు?
సొలొమోను.
జ్ఞాని అయిన సొలొమోను
జ్ఞానమైన సొలొమోను.
బంగారంతో కట్టించాడు కదా మందిరం అంతా. ఆయన పేరు జ్ఞాని అయిన,
సొలొమోను.
ఏం పేరు?
సొలొమోను.
ఆయన పూర్తి పేరేంటి?
జ్ఞానమైన సొలొమోను.
జ్ఞాని అయిన సొలొమోను. ఆయన తండ్రి పేరు దావీదు.
దావీదు.
ఏం పేరు?
దావీదు.
ఏం పేరు?
దావీదు.
Very good. అందరు మోకరించండి, చేతులు జోడించండి, కళ్ళు మూసుకోండి.